Hi friends, welcome to my channel. ఈ వీడియోలో నేను కుక్కే నుంచి ధర్మస్థలంకి తక్కువ ఖర్చులో ఎలా వెళ్ళాలో, ఇంకా మేము అక్కడ చూసినవి, గడిపినవి, నా అనుభవాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మన ప్రయాణం స్టార్ట్ చేద్దామా? ఫ్రెండ్స్, ప్రీవియస్ వీడియోలో బెంగళూరు నుంచి కుక్కేకి ఎలా రావాలో ఎక్స్ప్లెయిన్ చేశాను, అది కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే కుక్కే బస్ స్టాప్కి రావాలి. అది టెంపుల్ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఏమన్నా లగేజ్ ఉండుంటే గనక అక్కడ లగేజ్ రూమ్ ఉంది, మీరు లగేజ్ అక్కడ పెట్టచ్చు. పర్ డేకి ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. మేమైతే కుక్కేలో స్వామివారిని దర్శనం చేసుకున్నాము. బట్ అక్కడ వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఎలాగో ధర్మస్థలం వెళ్తున్నారు కాబట్టి ధర్మస్థలం ముందు శివయ్య స్వామిని దర్శనం చేసుకుని తర్వాత సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోండి మంచిదన్నారు. సో మేమైతే వెళ్తున్నాము ధర్మస్థలంకి. మళ్ళీ మేమైతే నైట్కి రిటర్న్ అయ్యాం ఫ్రెండ్స్ కుక్కేకి. మళ్ళీ కుక్కేలో స్టే చేసి మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకున్నాము ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి సుబ్రహ్మణ్య I mean Kumaradhara నది ఫ్రెండ్స్. చాలామంది అక్కడ స్నానాలు కూడా చేస్తున్నారు. నేను ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను దీని గురించి, మీరు కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మేమైతే బస్సులో వెళ్తున్నాము. సో రోడ్ అయితే బాగుంది ఫ్రెండ్స్, అక్కడక్కడ కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది వచ్చేసరికి కుక్కే నుంచి ధర్మస్థలంకి సిక్స్టీ కిలోమీటర్స్ ఉంది ఫ్రెండ్స్. మాకైతే వన్ అండ్ హాఫ్ అవర్ తీసుకుంది. ఎందుకంటే హాఫ్ రోడ్ వచ్చేసరికి టూ వేస్ ఉన్నాయి, ఇంకో హాఫ్ రోడ్ వచ్చేసరికి ఇట్లా సింగిల్ వే ఉంది ఫ్రెండ్స్. మొత్తం ఫారెస్ట్ ఏరియాలో నుంచి వెళ్తున్నాము. అక్కడక్కడ ఈ షాప్స్ ఉన్నాయి కదా, ఆ షాప్స్ మొత్తం స్వీట్ కార్న్, పైనాపిల్ అవే మ్యాక్సిమం ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ ఏమన్నా వాళ్ళు ఏమన్నా పండిస్తారేమో. సో వెహికల్స్ వేసుకొని వెళ్ళే వాళ్ళైతే అక్కడ ఆపేసి చూస్తున్నారు. బట్ మేమైతే వెహికల్ కాదు కదా, బస్సు కదా, సో మేము ఎక్కడ ఆగలేము. మా ప్రయాణం చూపిస్తూ ఉన్నాం మీకు, చూడండి ఫ్రెండ్స్. నాకు ఇదంతా వెళ్తుంటే నాకు శ్రీశైలం ఘాట్ రోడ్డే గుర్తొచ్చేసింది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ధర్మస్థలం అంటే మంజునాథ సినిమా చిరంజీవి గారిది ఉందిగా ఫ్రెండ్స్, నాకైతే అది చాలా గుర్తొచ్చేసింది. సినిమా అయితే స్టోరీ నేను ఆలోచించుకుంటా ఉన్నాను. మీకు ధర్మస్థలం స్వామివారి చరిత్ర తెలుసు కదా ఫ్రెండ్స్. సాక్షాత్తు ఆ మంజునాథ స్వామి ఒకరి కల్లోకి వచ్చి ఆయన కోరుకొని తీసుకున్న ఇల్లు అంట. అక్కడ కావా అక్కడ స్వామివారిని ప్రతిష్ఠించబడ్డారంట. సాక్షాత్తు భక్తుడి కోసం ఆయన ఉన్న ప్రదేశం ఫ్రెండ్స్ ధర్మస్థలం అనేది. మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్, దారిలో ఉన్నాము ఫ్రెండ్స్. మీకు ధర్మస్థలం గురించి ఏమన్నా మీకేమన్నా పాయింట్స్ ఏమన్నా ఉంటే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్ కామెంట్ సెక్షన్లో, చాలామందికి యూజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ ధర్మస్థలం టెంపుల్ అనేది నేత్రావతి దగ్గరలోనే ఉంటుందంట. అక్కడ చాలామంది స్నానాలు చేస్తారు. బట్ మేమైతే కుక్కేలోనే ఫ్రెష్ అప్ అయ్యి మేము స్వామివారి దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాము.
టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి ధర్మస్థలం బస్ స్టాపు. సో ఇక్కడ నుంచి స్వామివారి టెంపుల్ టూ హండ్రెడ్ మీటర్స్ ఉందన్నారు. నడిచి వెళ్ళొచ్చు అన్నారు, నో ప్రాబ్లం అన్నారు. సో మేము కూడా నడిచే వెళ్తున్నాము. అది ఆర్చ్ ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళడానికి ఫస్ట్ ఆర్చ్ అది బాగుంది ఫ్రెండ్స్. ఈ ఆర్చ్కి రైట్ సైడే ఒక పార్క్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కనుక వెళ్ళినట్లయితే అది కూడా ఒకసారి విజిట్ చేయండి. మాకైతే ఆఫ్టర్నూన్ అయింది ఫ్రెండ్స్, టూ థర్టీ అట్లా అవుతుంది. బాగా ఆకలేస్తుంది, పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఇంకా గోల్ చేస్తుంటే మేమైతే ఫస్ట్ ఏమన్నా తిందామని హోటల్ చూస్తున్నాము. బట్ ఒక హోటల్ అయితే ఫ్రీగా ఉందని అందులో వెళ్ళాము ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి అయ్యప్ప స్వామి టెంపుల్. ఎలా అయితే శబరిమలలో లేడీస్కి ఎంట్రీ లేదో సేమ్ ఇక్కడ కూడా అదే బోర్డు పెట్టారు, నో ఎంట్రీ ఫర్ లేడీస్ అని. ఫ్రెండ్స్ టెంపుల్ దగ్గర రాగానే మీకు ఇట్లా శివుడు నంది దగ్గర నించున్నట్టు బాగుంది ఆ పిక్చర్ అయితే. మీరు కొంచెం సేపు చూడండి, చాలా బాగుంది. మేమైతే మీల్స్ ఆర్డర్ పెట్టుకున్నాము. బట్ నాకైతే ఆ మీల్స్ అంత నచ్చలేదు, అవి ఏందో కొంచెం లావుగా ఉన్నాయి. మేము కొంచెం ఫ్రీగా ఉందని హోటల్, సో ఆ హోటల్లోకి వెళ్ళాము. మీరైతే చూసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. మేమైతే వెళ్తున్నాము భోంచేసుకొని. అదంతా టెంపుల్ దగ్గర షాపింగ్ ఫ్రెండ్స్. అది వచ్చేసరికి రథాలు, ఏమన్నా ఫెస్టివల్స్ ఏమన్నా శివరాత్రి అలా ఏమన్నా వచ్చినప్పుడు ఆ రథాలు ఓపెన్ చేస్తారంట. మేమైతే టెంపుల్ ఎంట్రన్స్ దగ్గరకు వచ్చేసాం ఫ్రెండ్స్. చాలా ఫ్రీగా ఉంటుంది ఎంట్రన్స్. ముందు ప్రాంగణం అంతా చాలా బాగుంటుంది. స్వామివారి టెంపుల్కి రైట్ సైడే మీకు ఒక పార్క్ ఉంటుంది. కొంచెం సేపు మీరు ఏమైనా రిలాక్స్ అవ్వాలంటే అక్కడ రిలాక్స్ అవ్వచ్చు. బట్ మేమైతే డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాము, మళ్ళీ మేము నైట్కి రిటర్న్ అవ్వాలని. ఫోర్కి దర్శనం ఓపెనింగ్ ఓపెన్ ఫ్రెండ్స్ సాయంత్రం పూట. సో ఇప్పుడు టైం వచ్చేసరికి త్రీ అవుతుంది ఫ్రెండ్స్. మీకైనా మీకు గనక ఇంకా ఏమన్నా లగేజ్ ఉంటే, I mean కొంచెం లగేజ్ అయినా ఉంటుంది కదా తినేవి అవి, అవి మాత్రం లోపలికి తీసుకు వెళ్ళనివ్వరు. మీరు వెళ్ళినా ఇన్ కేసు వాళ్ళు మళ్ళీ బ్యాక్ పంపించేస్తారు. సో ముందే మీరు లే మీకు రైట్ సైడే ఉంటుంది, లెఫ్ట్ సైడే ఉంటుంది, అక్కడ ఫ్రీ కౌంటర్ ఉంటుంది, లగేజ్ కౌంటరు. సో మీరు అక్కడ లగేజ్ అక్కడ పెట్టేసేయండి. మేమైతే పెట్టేసేమి డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాము. అది సన్నిధావ సన్నిధాన సేవ అంట. పర్ హెడ్ వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. బట్ మేమైతే ఫ్రీ దర్శనంకి వెళ్తున్నాం ఫ్రెండ్స్, కొంచెం ఫ్రీగా ఉంటుందిలే అని అనుకొని వెళ్తున్నాము. బట్ మేము లోపలికి వెళ్ళి చూశాక వాడు చాలా క్యూ లైన్లు క్యూ లైన్లు అయితే తిప్పేశారు. మాకైతే కొంచెం రిస్క్ అయింది, పిల్లలు ఉన్నారు కాబట్టి. మీరు కనుక పిల్లలతో వెళ్తుంటే టోకెన్ తీసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్, నా అనుభవంతో చెప్తున్నాను. సో మేము మిడిల్లో క్యూ లైన్లో మిడిల్లో ఉంటే భారీ వర్షం వచ్చేసింది. బట్ ప్రాబ్లం అయితే ఏం లేదు, బాగుంది, ఎవ్వరేం తడవలేదు. మాకు వచ్చేసరికి దర్శనం వచ్చేసరికి ఫైవ్ సిక్స్ అవర్స్ పట్టింది ఫ్రెండ్స్. డ్రెస్ కోడ్ ఉంటుంది ఫ్రెండ్స్, స్వామివారి దర్శనానికి డ్రెస్ కోడ్ ఉంటుంది. జెంట్స్ అయితే వితౌట్ షర్ట్ వెళ్ళాలి.
సేమ్ కుక్కేలో లాగే డ్రెస్ కోడ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మేము ఈవినింగ్ నైట్ ఎయిట్ అవుతుంది ఫ్రెండ్స్. మేమైతే ఇంకా త్వరగా వె వెళ్తున్నాము, ఎందుకంటే మళ్ళీ కుక్కేకి వెళ్ళాలి కదా. సో అక్కడ మళ్ళీ బస్సెస్ ఉంటాయా లేదా అనుకుంటా వెంటనే ఇంకా మేము రిటర్న్ అవుతున్నాము ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి మీకు టెంపుల్కి లెఫ్ట్ సైడే అన్నదానం కౌంటర్ ఉంటుంది ఫ్రెండ్స్. అది కూడా క్యూ లైన్లో క్యూ లైన్ ఉంటుంది. కొంచెం మీరేమన్నా బాగాలేకపోతే రిక్వెస్ట్ చేసుకొని అక్కడ మీరు డైరెక్ట్గా వెళ్ళొచ్చు. అలానే మీరు టెంపుల్లో టెంపుల్ క్యూ లైన్లన్నీ తిరగాల్సిన అవసరం లేదు. ఏమన్నా బాగాలేదంటే వాళ్ళు కొంచెం పర్మిషన్ ఇస్తారు, డైరెక్ట్గా పంపిస్తారు ఫ్రెండ్స్. మేము వన్ ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే మాకు ప్రసాదం ఇచ్చారు. సేమ్ కజ్జాయ, తీర్థం, పటికి బెల్లం, మళ్ళీ కిస్మిస్లు బాక్స్లో ఇచ్చారు. పంచకజ్జాయ పొడి ఇచ్చారు ఫ్రెండ్స్. అవి ఎట్లా ఉంటాయంటే మనం బొరుగులు, I mean పేలాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అలా ఉంది. స్వామివారి కుంకుమ ఇచ్చారు ఫ్రెండ్స్. మేమైతే మళ్ళీ కుక్కేకి రిటర్న్ అయ్యాం నైట్కి. నైట్ అక్కడ స్టే చేసేసి నైట్ అక్కడే మన నిద్రపోతే మంచిదని చాలామంది అక్కడే నిద్రపోయారు. మేము ఇంకా జస్ట్ స్వామివారి దగ్గర అక్కడే స్టే చేసేసి మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి స్వామివారి దర్శనం చేసుకొని మేమైతే బెంగళూరుకి రిటర్న్ అయ్యాం ఫ్రెండ్స్. కుక్కే గురించి నేను మీకు ప్రీవియస్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, అది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.